క్రీస్తునందు ప్రియులారా, ప్రార్థించుకొని దేవుని యొక్క వాక్యములకి వెళదాము. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. Praise lord. స్తోత్రము, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, స్తోత్రం నాయన. నువ్వు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి, తరుణాన్ని బట్టి నీ స్తోత్రాలు, వందనాలు ప్రభు నాయన. తండ్రి, మీరు నాయన నీ దాసునైనా నీ చిలుచాటును మరుగుపరుచుకొని మీరు అభిషేకించి నాయన ఈ స్థలంలో నువ్వు ఉండి మరి నాయన ఇదిగో తండ్రి ఈ కార్యక్రమంలో ప్రభా ఎక్కడ ఆటంకాలు అభ్యంతరాలు లేకుండా నాయన నీ వర్తమానం అందిస్తున్నప్పుడు నాయన ఇదిగో తండ్రి అనేక మంది నాయన వింటున్నప్పుడు వాళ్ళ హృదయాలు మీరు కదిలించండి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ మాటలు పెడచెవి పెట్టకుండా నాయన ఇదిగో తండ్రి శ్రద్ధ కలిగి వాటిని నాయన బిడ్డలో నాయన ఈని అనుసరించి నడుచుకునేదానికి మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్న స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ స్థలంలో నువ్వు ఉన్నప్పుడు మాకు ఏంటి కొరతలు ఉండవయ్యా. నీ వందనాలు, స్తోత్రాలు. నువ్వు ముందు మేము వెనకాల తండ్రి నాయన నీ అడుగు జాడల్లో నడిచే భాగ్యము కృప అనుగ్రహించి దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించుకున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనములో అపోస్తలుడైన పౌలు ఇలాగా తెలియపరుస్తున్నాడు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. మనం ఎలాగ నడుచుకోవాలంట? దేవుని పోలి నడుచుకోవాలని అపోస్తలుడైన పౌలు మనల్ని హెచ్చరిస్తున్నాడు, మన జ్ఞాపకం చేస్తున్నాడు, మనకు బోధిస్తున్నాడు. మనం మనుషులు పోలి నడుచుకోకూడదు, కానీ దేవుని పోలి నడుచుకోవాలంటే ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు, కనికరము గలవాడు, క్షమించే హృదయం కలిగినవాడు దేవుడు. అలాంటి హృదయం కలిగి అలాంటి గుణలక్షణం కలిగి జీవించాలని అపోస్తలుడైన పౌలు మనకు తెలియపరుస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన దీనుడు, దీనత్వం కలిగి మీరు ఉండాలి. ఆయన సాత్వికుడు, మీరు సాత్విక కలిగి ఉండాలి. ఆయన క్షమించేవాడు, మీరు క్షమించేవారిగా ఉండాలి. ఆయన కనికరం గలవాడు, మీరు కనికరం కలిగి ఉండాలని ఆయన బోధిస్తూ మీరు ఎలాగ జీవించాలంటే మంచి మనసు, జాలి మనసు కలిగి జీవించాలి, దీనత్వం కలిగి జీవించాలి, దయాలత్వం కలిగి జీవించాలి, వినయం కలిగి జీవించాలి.
సాత్వికం కలిగి జీవించని కనికరించే వారికి ఉండాలని ఆయన మనకు బోధిస్తున్నాడు. పిల్లలందరికీ ఒకరి ఎడల ఒకరు దయగలిగి కరుణా హృదయులై మీరు ఉండాలని అపోస్తలుడైన పౌలు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము కూడా ఇతర పట్ల ప్రేమ కలిగి జీవించే వారికి ఉండాలని వాక్యం తెలియపరుస్తున్నది. ఈనాడు మనము చూసినట్లయితే ఎక్కడ చూసినా ప్రేమ లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఎక్కడ చూసినా వాడక అల్లరితో కూడిన ఆటపాటలు, ఎన్నో విధమైన కార్యములు జరుగుతున్నాయి. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న నీవు నేను కానీ దేవుని పోలి నడుచుకోవాలంటే మనం అణిగి మణిగి ఉండాలి, తగ్గించి స్వభావం కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి అని మనకి తెలియపరుస్తున్నాడు. ఒకరి పట్ల ఒకరు క్షమించే హృదయం కలిగి ఉండాలని అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. 24వ సంవత్సరం అంతా కాచి కాపాడి 25వ సంవత్సరంలో ప్రవేశించబెట్టినాడంటే దానికి కారణం ఏదంటే ఆ దేవుడు నిన్ను నన్ను క్షమించి ఉన్నాడు. మనము ఎలాగ జీవించాలో దేవుని పోలి నడుచుకోలేదు. ఎంతోమంది ఇప్పుడు చూసినట్లయితే నిద్రించినారు, మరణించినారు ప్రియులారా. అయితే మనల్ని దేవుడైతే సజీవ లెక్కలో ఉంచి ఈ దినం వరకు మనం కాచి కాపాడుతున్నంటే దేవుని కృప, ఆయన క్షమించినాడు కాబట్టి నీవు నేను ప్రాణాప్రాప్తులు ఉంటున్నాము. ప్రాణాప్రాప్తులు ఉంటున్నాం కాబట్టి మనం దేవుని పోలి నడుచుకోవాలి, లోకం పోలి మనం నడుచుకోకూడదని అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తుంది. దేవుని పోలి మీరు నడుచుకోనండి, అప్పుడు నిన్ను ఆదరిస్తాడు, కాపాడుతాడు, కనికరిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నీ సంతతిని ఆశీర్వాదకరంగా దీవెనకరముగా ఆయన నడిపిస్తాడని అపోస్తలుడైన పౌలు మనకు తెలియపరుస్తున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14 వచనంలో గమనించినట్లయితే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించును. మీరు మనుషుల అపరాధములు క్షమించకపోయిన యెడల మీ తండ్రి మీ అపరాధములు క్షమింపడు. ఈనాడు మనము జీవిస్తున్న నీవు నేను కానీ ఇతర పట్ల క్షమించే మనసు కలిగి జీవించాలని వాక్యము తెలియపరుస్తుంది. మనం ఇతరులను క్షమించినట్లయితే దేవుడు మనం క్షమిస్తాడంట. వారి యొక్క పాపం మనం క్షమించినట్లయితే మన యొక్క అపరాధములు కూడా దేవుడు క్షమిస్తాడని ఇక్కడ యేసుక్రీస్తుల వారి స్పష్టముగా మనకు తెలియపరుస్తున్నాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం మనం గమనించినట్లయితే, మనం ఎవరిని క్షమించకుండా ఉన్నట్లయితే ఇక్కడ ఒక వాక్యం తెలియపరుస్తున్నది. అప్పుడు ఆయన ఎడమవైపున వారిని చూచి, శపింపబడి వారులారా, నన్ను విడిచి అపవాదికిని దాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి అంటున్నాడు. మనం ఈ సంవత్సరం కూడా మనము అసూయ, పగ, క్రోధము, ద్వేషము కలిగి ఉన్నట్లయితే 24 సంవత్సరాలు ఎలాగున్నా అలాగే 25 సంవత్సరం మనం కూడా అలా ఉన్నట్లయితే నిత్య నరకానికి వెళ్ళిపోతామని దేవుడు స్పష్టముగా మనకు తెలియపరుస్తున్నాడు. ఈ నా మాటలు కాదు, కానీ యేసుక్రీస్తులు పలికిన ఆయన 33.5 సంవత్సరం ఇక్కడ సంచరించినప్పుడు, 3.5 సంవత్సరం బోధించినప్పుడు చెప్పిన మాటలు ప్రియులారా, ఆ మాటలు మనము నిత్య నిత్య జీవంలోకి వెళ్ళాలంటే మన ఇతర పట్ల ప్రేమ కలిగి జీవించే వారి ఉండాలి. ఇతర పట్ల మనం ప్రేమ కలిగి జీవించినట్లయితే ఆయన దీవెనలు మనకు అనుగ్రహిస్తాడు. మనం ప్రేమ లేకుండా జీవించినట్లయితే నిత్య నరకానికి వెళతామని వాక్యము స్పష్టముగా తెలియపరుస్తున్నది. లూకా సువార్త 6వ అధ్యాయము 36 వచనం మనం గమనించినట్లయితే, కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరును కనికరం గల ఉండండి, క్షమించండి, అప్పుడు మీరు క్షమింపబడదురు. మన కనికరం గలవారు ఉండాలి. యేసుక్రీస్తులో కనికరించిన ఎంతో మందిని, వ్యాధిగ్రస్తులను, పాపాత్ములను, కుష్ఠరోగులను, గుడ్డి వారిని, కుంటి వారిని ఎంతో మందిని ఆయన కనికరించినాడు. అలాగ మనమును కనికరించే వారి ఉండాలి, ఇతరులను క్షమించేవారు ఉండాలని యేసుక్రీస్తులో మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము దేవుని పోలి నడుచుకోవాలంటే ఆయన లక్షణములు, ఆయన గుణములు మనలో హృదయములకు రావాలి, మన తలంపులకు రావాలి. మనం చేసే క్రియలలో ఆయన అనుకొని ఆయన నిమిత్తం మనం చేసినట్లయితే దేవుడు నిన్ను నన్ను ఆ విధంగా నడిపిస్తాడని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.